జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో ఎన్నికల్లో నేను నిలబడినా, నా కుటుంబ సభ్యులు నిలబడినారు తెలుగుదేశం పార్టీ తరపున. నేనేం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఆ రోజు తెలుగుదేశం పార్టీ తరపున నిలబడినా. నా కుటుంబం నుంచి మా తండ్రి అయినాడు సర్పంచ్గా, మా తల్లి అయింది సర్పంచ్గా, నా తమ్ముడు అయినాడు సర్పంచ్గా. ఈరోజు ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నాడో btechravi, వాళ్ళ యొక్క చిన్న వాళ్ళ వాళ్ళ యొక్క చిన్నమ్మ సర్పంచ్గా ఎన్నికైంది. వాళ్ళ యొక్క తమ్ముడు భరత్ రెడ్డి సర్పంచ్ అయినాడు. ఈరోజు యాక్టివ్గా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పేర్ల పార్థసారథి రెడ్డి వాళ్ళ తల్లి సర్పంచ్గా గెలిచింది. మరి నేను అడుగుతున్నాను, ఇంతమంది మేము తెలుగుదేశం పార్టీ తరపున అక్కడ జరిగినటువంటి ఎన్నికల్లో మేము గెలవగలిగినామంటే, స్వేచ్ఛాయుత వారణం వాతావరణంలో జరగకుండా ఉంటే మేము గెలిచేదానికి అవకాశం ఉందా? మీరు కొన్ని పత్రికల్లో రాస్తున్నారు తప్పుడు తప్పుడు కథనాలు. ముప్పై సంవత్సరాలుగా అసలు పులివెందుల్లో ప్రజాస్వామ్యం లేదు అని మాట్లాడుతున్నారు. ఈ రాతలు రాసినటువంటి పత్రిక పత్రికలకు ఈ ఈ యొక్క వార్తలు ప్రసారం చేసినటువంటి ఛానల్స్ నేను అడుగుతున్నాను, ఒకవేళ ముప్పై సంవత్సరాల నుంచి పులివెందుల్లో పూర్తి అక్రమాలుంటే మేమందరం గెలిచినటువంటి వాస్త వార్త వాస్తవమా?